పశ్చిమఘాట్ పర్వతాల మధ్యలో నక్కలగుట్ట అనే ఒక దట్టమైన అరణ్యం ఉండేది. ఈ అడవి గురించి గ్రామస్తులు ఎన్నో కథలుగా చెప్పుకునేవారు. రాత్రి వేళల్లో అక్కడికి వెళితే ఎవరూ ఊహించని శబ్దాలు వస్తాయంటారు. కొందరైతే అడవిలో ఒక బంగారు సింహం ఉందంటారు. మరికొందరు అది దేవతలు నివసించే ఒక గొప్ప ప్రాంతం అంటారు. అడవికి అంచున ఉండే గజేంద్రపురం అనే గ్రామంలో పృథ్వీ అనే యువకుడు నివసించేవాడు. అతను ఒక అడవి పరిశోధకుడు. చిన్ననాటి నుంచి అడవి పట్ల అతనికి అమితమైన ఆసక్తి. పక్షులు, జంతువులు, వృక్షాల గురించి తెలుసుకోవడమే అతని ధ్యేయం. ఒకరోజు కేంద్ర ప్రభుత్వం పృథ్వీకి ఒక ప్రత్యేక అనుమతి ఇచ్చింది. అదేమిటంటే నక్కలగుట్ట అడవిలో ముప్పై రోజులు ఉండి అక్కడి జీవ వైవిధ్యాన్ని అధ్యయనం చేయాలని. ఇది పృథ్వీకి లభించిన ఒక అరుదైన అవకాశం. పృథ్వీ ఆలస్యం చేయకుండా వెంటనే తల్లిదండ్రుల ఆశీర్వాదంతో, సరిపడా పరికరాలతో, తిండి సామాగ్రితో అడవిలోకి ప్రవేశించాడు. అడవిలో మొదటి కొన్ని రోజులు చాలా ప్రశాంతంగా గడిచాయి. పృథ్వీ ఎన్నో రకాల పక్షులను, జంతువులను చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అందులో కొన్ని జాతులు తనకు పరిచయం లేని కొత్తవే. ఒక రాత్రి పృథ్వీ తన గుడిసెలో నిద్రపోతుండగా బయట నుంచి ఓ గంభీరమైన శబ్దం విన్నాడు. మెలకువ వచ్చి బయటకు చూశాడు. ఊహించని విషయం జరిగింది. దట్టమైన మబ్బుల్లోంచి ఒక తెల్లటి వేటగాడు లాంటి వ్యక్తి కనిపించాడు. అతని ముఖం సరిగా కనిపించలేదు. కానీ అతని చేతిలో ఉన్న పాతకాలపు తుపాకీ మాత్రం స్పష్టంగా కనిపించింది. పృథ్వీ ఆశ్చర్యంతో ఆ వ్యక్తిని అడిగాడు, మీరు ఎవరు? ఈ అడవిలో ఎందుకు ఉన్నారు? అతను ఒక పదం కూడా మాట్లాడుకోకుండా అడవిలోకి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. పృథ్వీ వెంటనే అతని వెనుక నడవడం మొదలుపెట్టాడు. కానీ కొన్ని నిమిషాల్లోనే ఆ వ్యక్తి కనిపించకుండా పోయాడు. మార్గం మధ్యలో పృథ్వీకి పాతకాలపు కొన్ని గుడారాలు కనిపించాయి. ఎప్పుడో అరవై డెబ్బై సంవత్సరాల కిందట వేటగాళ్ళు నివసించిన గుడారాలు అవి. రాత్రి పూర్తిగా గడిచింది. ఉదయం అయ్యాక పృథ్వీ ఆ ప్రదేశాన్ని మరింత పరిశీలించాడు. అక్కడ కొన్ని పాత ఫోటోలు, వేట శాస్త్రాలు కనిపించాయి. ఒక పాత బాక్సు తెరిచి చూస్తే అందులో ఒక పత్రిక కనిపించింది. దానిపై ఇలా వ్రాయబడింది: పంతొమ్మిది వందల నలభై ఏడు బ్రిటిష్ వేటగాడి మిస్టర్ ఆర్థర్ లాస్ట్ ఇన్ నక్కలగుట్ట. పృథ్వీకి అంతలోనే అర్థమయ్యింది, నిన్న రాత్రి చూసిన వేటగాడు ఆర్థర్ ఆత్మ కావచ్చని. ఒక చరిత్ర కథ ఒక్కసారిగా అతని ముందు ప్రత్యక్షమయ్యింది. తర్వాతి కొన్ని రోజులు పృథ్వీ ఆ శిబిరం చుట్టూ చక్కగా పరిశీలించడం మొదలుపెట్టాడు. అతనికి పాత డైరీలు, వేట వివరాలు, ఫోటోలు దొరికాయి. ఆర్థర్ అనే బ్రిటిష్ వేటగాడు భారత స్వాతంత్రానికి ముందు స్వార్థపూరితంగా వేటాడడం వల్ల ఈ అడవే అతనిని శిక్షించిందంటారు. పృథ్వీ ఆ వివరాలని సేకరించి గిరిజనులకు చూపించాడు. అందులో ఓ ముసలాయన మాట్లాడుతూ, ఆ ఆత్మ ఇప్పటికీ తల్లడిల్లుతూ అడవిలో తిరుగుతుంది. ఎవడైనా స్వార్థం లేకుండా అడవిని ప్రేమిస్తే ఆ ఆత్మ అతని ముందుకొస్తుంది.
ఎందుకంటే అతని ఆత్మకు విముక్తి కావాలి అని అంటాడు. పృథ్వీ వల్ల ఆ ఆత్మకు విముక్తి కలుగుతుంది. అందరూ చాలా సంతోషపడతారు. తరువాత పృథ్వీ తను చేసిన పరిశోధనలన్నీ ఒక పుస్తకంగా రాయాలని నిర్ణయించాడు. అతను నక్కలగుట్ట నుంచి బయటకు వచ్చిన తర్వాత అరణ్య రహస్యము అనే పేరుతో ఒక పుస్తకం రాస్తాడు. అంతేకాదు, ప్రభుత్వమే నక్కలగుట్ట అడవిని ఒక జాతీయ అరణ్యంగా ప్రకటించింది. పృథ్వీ అక్కడ అడవి విద్యా కేంద్రాన్ని స్థాపించాడు. అక్కడి గిరిజనులకు ఉపాధి కల్పించాడు. ఇలా పృథ్వీ ప్రయాణం ఒక అజ్ఞాత అడవి నుంచి ఒక చరిత్రలో కోల్పోయిన జీవన రహస్యాన్ని వెలికి తీసిన గొప్ప కృషిగా నిలిచింది. ఈ వీడియో చూసినందుకు చాలా thanks. Please like and subscribe the channel. Thanks thanks a lot.